హాయ్ హలో అండి, నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఈనాడులో ప్రచురితమైన బ్యానర్ ఐటమ్ వార్తలను ప్రధాన సంచికలో వెలువడింది. ఇక్కడ వార్తలు చూడొచ్చు. స్థానిక ఎన్నికలకు బ్రేక్, బీసీ రిజర్వేషన్ల జీవో ఎన్నికల నోటిఫికేషన్పై హైకోర్టు స్టే. ఎందుకంటే ఇది బీసీలకు 42% రిజర్వేషన్ల గురించి ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వెలువడింది. అయినా కూడా హైకోర్టు ఇప్పుడు మధ్యంతరంగా స్టే ఇచ్చింది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ చూడండి, స్థానిక ఎన్నికలపై కొనసాగుతున్న ఉత్కంఠ హైకోర్టు తెరదించింది. బీసీ రిజర్వేషన్ల జీవోను స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపేస్తూ గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం జీవోను విడుదల చేసింది. ఎందుకంటే స్థానిక సంస్థలు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పిస్తూ 42% జీవోను విడుదల చేసింది. అయినా ఆల్రెడీ కూడా నోటిఫికేషన్ విడుదలైంది. అయినా కూడా హైకోర్టు ఇప్పుడు ఆ రిజర్వేషన్లు చెల్లవు. ఎందుకంటే 50% మించిపోతుంది. బీసీ 42% ఉన్న రిజర్వేషన్లు ఇప్పుడు ఇస్తే గతంలో 50% ఆల్రెడీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 50%కు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అక్కడ చట్టం చేసింది, పంచాయతీరాజ్ చట్టంలో అమలై ఉంది కాబట్టి ఇప్పుడు సాధ్యం కాదని, ఇప్పుడున్న రిజర్వేషన్లు సాధ్యం కాదని స్టే ఇచ్చింది. ఇంకా 4 వారాలు పొడిగించింది. తర్వాత మరి ఏం జరుగుతుందో చూడొచ్చు. దాంతోపాటు కూడా హంగరీ రచయితకు సాహిత్య నోబెల్ బహుమతి పురస్కారం లభించింది. ఎందుకంటే హంగరీ రచయిత లాస్లో క్రస్నా ఓర్కై 71 నోబెల్ సాహిత్య పురస్కారం వరించింది. ఆయన కళాత్మక దృక్పథంలో భ్రమలకు తావే లేదని, సామాజిక వ్యవస్థ దుర్బలత్వాన్ని ఆయన నిశితంగా వాస్తవికంగా చిత్రించాలని నోబెల్ కమిటీకి చెందిన స్టీవ్ సేమ్ షాండ్బెర్గ్ పేర్కొన్నారు. దాంతోపాటు ఇక్కడ ప్రధానమైన వార్త చూడొచ్చు. డ్రగ్స్ తయారీ మూట గుట్టురట్టు చేసిన ఈగల్ 72 కోట్ల విలువైన ఎఫ్రిడిన్ పట్టువేత. ఎందుకంటే ఇక ఇటీవల కాలంలో చూస్తున్నాం, హైదరాబాద్ చుట్టుపక్కల పరిసరాలు కావచ్చు, తెలంగాణలో కూడా ప్రధానంగా ఇది ఏదైతే గంజాయి, డ్రగ్స్ వీటిన్నిటి కూడా యువత కూడా బాగా వారి శక్తి కూడా నిర్వీర్యం అయిపోతుంది. ఎక్కడ చూసినా కూడా గంజాయి, ఆ గంజాయితో పాటు ఈ ఎఫ్రిడిన్ పట్టువేత కేజీల కేజీల కోట్ల కోట్ల విలువైన ఈ మత్తు పదార్థాలను ఇక్కడ ఉన్న తెలంగాణ యువతకు ఇది అలవాటు చేసి ఎంతోమంది జీవితాలు ఆగమైపోతున్నాయి. ఈ ఈగల్ అనే సంస్థ 72 కోట్ల విలువైన ఎఫ్రిడిన్ పట్టివేసి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు కూడా అమెరికా ఇంకోటి ప్రధానమైన వార్త చూడొచ్చు. అమెరికా విధానాలు ఆర్థిక వృద్ధికి దోహదపడాలి. ఇటీవల ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు వీళ్ళ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇటీవల కఠిన నిబంధనలతో ఆందోళన, ఇలాంటి నిర్ణయాలు అస్థిరతకు, అపార్థాలకు దారితీస్తాయి. ఆ దేశ ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రధాన వార్త ఇక్కడ ప్రచురితమైంది. దాంతోపాటు ఇక్కడ బస్ ఛార్జీలను తగ్గించాలనేది ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఇక్కడ ఏది ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి బస్ భవన్ వైపు కాలినడక వెళ్తున్నారు పద్మారావు, కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, హరీష్ రావు తదితరులు. ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేసింది ప్రధానమైన వార్తలో కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో ప్రధానమైన వార్తలు చూడొచ్చు. ఎట్టకేలకు శాంతి విచీక. ఇదేంది? గాజాలో యుద్ధం నిలిపివేతకు ఇజ్రాయెల్ హమాస్ అంగీకారం. గత సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి కూడా ఇజ్రాయెల్ హమాస్ ఉత్కంఠమైన అక్కడ యుద్ధం కూడా ఎంతోమంది ఆ యుద్ధంలో మరణించి అనాథలు అయిపోయినారు. ఆ దేశాలు కూడా కుదేలైపోయిన పరిస్థితి మనం గమనించవచ్చు. అక్కడ ఉన్నది ఇది ప్రధానమైన శాంతి వీచిక ఏమనుందంటే, ఖైదీలు బందీల విడుదలకు సమ్మతి, ఈజిప్టులో ఫలించిన చర్చలు, యుద్ధం ముగింపుకు తొలి దశ ఒప్పందం దీన్ని పేర్కొన్న ట్రంప్. గాజా నుంచి అక్రమంగా బలగాలను ఉపసంహరించుకోవచ్చన్న ఇజ్రాయెల్. ప్రధాని మోదీ, గుటెరస్ సహా పలువురు అంతర్జాతీయ నేతలు హర్షం వ్యక్తం చేసిరట. హమాస్ ఆయుధాలను త్యాజించడంపై ఇంకా రాని స్పష్టత. ఇంకా హమాస్ అయితే ఆయుధాలను అయితే విడిచిపెట్టలేదట. శాంతి చర్చలకు అయితే ఒప్పుకోవడం అయితే జరిగిందని ఇక్కడ ప్రధానమైన ఆ బ్యానర్ ఐటెంగా ఉన్న వార్తని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. అదేవిధంగా ఇంకా ఈ గత ప్రభుత్వం ఇక్కడ మళ్ళీ ఏమొచ్చింది, ఇక్కడ మన ఇక్కడ ప్రధానమంత్రి మహారాష్ట్ర రాజధాని ముంబైలో రాజ్భవన్ తోటలో బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో సంభాషిస్తున్న ప్రధాని మోడీ. ఇక్కడ ఇరు దేశాలకు సంబంధించిన వాణిజ్య ఒప్పందం కావచ్చు, ద్వైపాక్షిక సంబంధాల విషయంలో కావచ్చు, బలోపేతానికి ప్రధాని మోడీ గారు, దాంతోపాటు బ్రిటన్ ప్రధాని ఎవరైతే ఉన్నారో కీర్ స్టార్మర్తో సంభాషిస్తున్న ప్రధానమైన వార్త ఇక్కడ బ్యానర్ ఐటమ్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ప్రకృతి ఇక్కడ సహజసిద్ధంగా ఉన్నటువంటి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళిద్దరు చర్చలు జరుగుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ బ్యానర్ ఐటమ్గా మనం చూసే అవకాశం కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ ద్వైపాక్షిక సంబంధాల విషయంలో వస్తే మన బంధం సుస్థిర స్తంభం, అనిశ్చితి ప్రపంచంలో ఇదెంతో కీలకం. బ్రిటన్ ప్రధానితో చర్చల్లో మోదీ. భారత్లో 9 బ్రిటన్ వర్సిటీల ప్రాంగణాలు రక్షణ రంగంలోనూ విస్తృత సహకారం ఖరారైందని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దీంతోపాటు ఇలాంటి ప్రధానమైన బ్యానర్ ఐటమ్లు ఈరోజు మనం ఇక్కడ చర్చ జరిగింది. మీరు చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ. మీకు తెలుగు టీవీని 10 మందికి సబ్స్క్రైబ్, తెలుగు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.